Stress వల్ల తలనొప్పి వస్తుందా డాక్టర్ గారు?
బ్లడ్ ప్రెషరు, డయాబెటీస్ మనం గ్రహిస్తుంటాం. నెక్స్ట్ వచ్చేసేది స్ట్రెస్ హెడేక్స్ అండి. మనం అందరము ప్రపంచంలో ఇప్పుడు ఉన్నది అందరికీ ఏముంది ఆస్తి అంటే స్ట్రెస్. ఇంక ఏమి లేకపోయినా స్ట్రెస్ మాత్రం బోల్డ్ సంపాదించుకుంటున్నాం అందరం. So stress is the biggest cause of మనకందరికీ హెడేక్స్. స్ట్రెస్ తగ్గించుకోవడం ఎలా అంటే, stress is a such a factor అండి. ఒక్కరికి స్ట్రెస్ వచ్చిందంటే అది విపరీతంగా ఎక్స్పోనెన్షియల్గా చుట్టుపక్కల ఉన్న మన బంధువుల్లోనూ, మన ఫ్రెండ్స్కి, మన అందరికీ, చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి పెంచుకుంటూ పోతాం. మీకు బాగా స్ట్రెస్లో ఉన్నారనుకోండి, చుట్టుపక్కల ఉన్న మీ అందరి మీద మీ స్ట్రెస్ అది రిఫ్లెక్ట్ అవుతుంది. వాళ్ళకి స్ట్రెస్ పెరుగుతుంది, వాళ్ళ నుంచి ఇంకొకరికి స్ప్రెడ్ పెరుగుతుంది. మీకు ఒక పర్సెంట్ ఉందంటే పక్కింటి వాళ్ళ దగ్గర పోయినప్పటికీ ఆ స్ట్రెస్ టూ పర్సెంట్ అవుతుంది. ఆ పర్సెంట్ టూ పర్సెంట్ నుంచి త్రీ పర్సెంట్ వేరే వాళ్ళకి ఎక్స్పోనెన్షియల్గా పెరుగుతుంది. టూ పర్సెంట్ ఫోర్ పర్సెంట్ అవుతుంది, సిక్స్టీన్ పర్సెంట్ అవుతుంది. ప్రతి ఒక్కటిని మనం కోపంతో, విసుగుతో, చికాకుతో పడడం వల్ల ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరి మా పరివర్తన కూడా మారిపోతుంది. Everybody becomes stressed. So stress వల్ల చాలా మేజర్గా ఇచ్చే ప్రాబ్లమ్స్ స్ట్రెస్ వల్ల ఏమొస్తాయి? బీపీ వస్తుంది, షుగర్ వస్తుంది, కోపం వస్తుంది, హార్ట్ అటాక్ వస్తుంది, చచ్చిపోతాం ఈవెన్చువల్లీ. దానిలో పాటు మధ్యలో ఒకసారి హెడేక్స్ కూడా వస్తూ ఉంటాయి. సో స్ట్రెస్ ఎందుకు వస్తుంది? స్ట్రెస్లో ఎందువల్ల ఏమొస్తుందంటే చిన్న విషయాలండి. మీరు మాకు స్ట్రెస్ ఉందా లేదా అని తెలియడం ఎలా, నాకు ఎంత స్ట్రెస్ ఉంది అని తెలియడం ఎలా అనుకున్నారనుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ చిన్న విషయం అండి, చాలా వరకు ఇదే చిన్న విషయము ముందు విసుగ్గా అనిపించేది కాదు, ఇప్పుడు అదే చిన్న విషయము చాలా విసుగ్గా అనిపిస్తూ ఉంటుంది. That is the very factor to know that oh బాగా స్ట్రెస్లో ఉన్నారు వీరు అని. సో స్ట్రెస్ పడుతున్నప్పుడు హెడేక్స్ వస్తాయి. పొద్దునంతా ఎస్పెషల్లీ వర్క్లో ఉన్నప్పుడు మనము వేరియస్ రీజన్స్తో మన ఆఫీసర్స్తో కానీ మన కొలీగ్స్తో కానీ స్ట్రెస్ పడి రాగానే సాయంత్రానికి విపరీతమైన హెడేకు, అందరి మీద చికాకు పడడము, కోప్పడ్డము, విసుగ్గా ఉండడము, ఇవి ఉన్నప్పుడు హెడేక్స్ డెఫినెట్గా హెడేక్స్ వస్తూ ఉంటాయి. ఇది మిగతా హెడేక్స్కి దీనికి తేడా ఏంటంటే అది పొద్దున్న నుంచి సాయంత్రం దాకా బాగా ఈవినింగ్ వచ్చే టైంకి పెరుగుతుంది. This is called stress headaches. Evening headaches వస్తాయి అన్నమాట. ఊరికనే చిన్న విషయానికి కూడా కోపడ్డం, చిన్న చిన్న సౌండ్స్ విన్నా విసుగు పడిపోవడం, సౌండ్ అసలు తట్టుకోలేకపోవడం, చిన్న సౌండ్ వచ్చినా విపరీతమైన కోపము వచ్చి మన బంధువులు, మన ఫ్రెండ్స్, మన పిల్లలు, మన వైఫ్, మన హస్బెండ్, అత్తగారు, మామగారు, వాటెవర్ ఇన్ the family ఉన్న అందరి మీద ఊరికి విరుచుకు పడుతూ ఉంటాం. కోపం ఎక్కువగా వస్తూ ఉంటుంది, వీళ్ళకి విపరీతమైన హెడేక్స్ వస్తూ ఉంటాయి. సో దీనిని దీనిని ఎట్లా కంట్రోల్ చేయాలా? స్ట్రెస్ తగ్గించుకోండి అని చెప్తాం. అంత ఈజీ థింగ్ ఏముంది? స్ట్రెస్ తగ్గించుకోవడం అని చెప్పడం ఎంత ఈజీయో అంతే కష్టం స్ట్రెస్ తగ్గించుకోవడం. సో న్యాచురల్లీ ఈ దానికి తగ్గట్టు మెడికేషన్స్ ఉన్నాయి, అండ్ దానికి తగ్గట్టు యోగా, మెడిటేషన్ చేయొచ్చు. అండ్ మెడికేషన్స్ ఈ రోజుల్లో స్ట్రెస్ తగ్గడానికి కూడా మెడికేషన్స్ ఉన్నాయి.
సో మీ డాక్టర్ని కన్సల్ట్ అయితే ఆ స్ట్రెస్ తగ్గించుకోవడానికి విషన్స్ మెడిసిన్స్ వాడుకొని ఎక్కువ నవ్వడానికి ఏం చేయాలి, తక్కువ ఏడవడానికి ఏం చేయాలి అన్న దాని గురించి. అప్పుడు ఆ మెడికేషన్స్ వల్ల పెద్ద పెద్ద సమస్యలు కూడా ఇంతే కదా అనిపిస్తుంది. ఇప్పుడు చిన్న చిన్న సమస్యలు కూడా పెద్ద సమస్యల్లాగా కనపడుతుంటాయి. సో ఇది మీకు చాలా హెల్ప్ఫుల్గా, దానివల్ల మీ ఓవరాల్గా వెల్ బీయింగ్ పెరుగుతుంది. అండ్ మీ చుట్టుపక్కల ఉన్న ఎన్విరాన్మెంట్, మీ బంధువులు, మీ ఫ్రెండ్స్ కూడా చాలా రిలాక్స్డ్గా ఫీల్ అవుతారు. This is very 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 important అండి, స్ట్రెస్ హెడేక్స్కి తగ్గించడానికి plus overall well being. So ఆ స్ట్రెస్ తగ్గంగానే you will feel much better. This is very important. ఆలోచనల వల్ల వచ్చే హెడేక్ స్ట్రెస్ హెడేక్ అండి. ఇవన్నీ నార్మల్ ఉన్నాయంటే then the most commonest cause of headache is stress headache. ఈ stress headache is more dangerous, ఎందుకంటే ఈ వాటర్ కానీ ట్యూమర్స్ కానీ ఏమన్నా మనం ట్రీట్ చేయగలం. స్ట్రెస్ హెడేక్ అనేది ఆ పేషెంట్ పేషెంటే ట్రీట్ చేసుకోవాలి. సో స్ట్రెస్ తగ్గించుకోవడానికి ఏం చేయాలి అంటే జనరల్గా మెడికేషన్స్ ఉన్నాయి of course, but most importantly meditation, yoga, ధ్యానం, ఇవన్నీ చాలా హెల్ప్ చేస్తాయి పేషెంట్స్ని తగ్గించుకోవడానికి. And they go a long way. లేకపోతే మళ్ళీ స్ట్రెస్ స్ట్రెస్ అన్నది వయసు పెరిగే కొద్దీ మనం సమాజంలో ప్రతిరోజు ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా స్ట్రెస్ ఎక్స్పోజ్ అవుతూనే ఉంటాం. స్ట్రెస్ తగ్గడం అంటూ ఏముండదు. స్ట్రెస్ని మనం ఏ విధంగా హ్యాండిల్ చేయడం అన్నది మోస్ట్ ఇంపార్టెంట్. ఈ హ్యాండిల్ చేయడానికి మందులు సహకరిస్తాయి, కుటుంబం అంతా సహకరిస్తుంది. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ మీరే మీ స్ట్రెస్ని తగ్గించుకుంటే చుట్టుపక్కల ఉన్న వాళ్ళు స్ట్రెస్ తగ్గించడానికి చాలా హెల్ప్ చేస్తాం. సో ఎప్పుడు నవ్వుకుంటూ ఉండి ఏదైనా పర్వాలే మనం తీసిస్తామనుకుని స్మైలింగ్గా ఉన్నారంటే చాలాసార్లు మనం రేడియేట్ చేసే స్ట్రెస్ తగ్గిపోతుంది. సో చుట్టుపక్కల ఉన్న పీపుల్ కూడా స్ట్రెస్ తగ్గడం వల్ల ఓవరాల్గా సొసైటీ వెల్బీయింగ్ ఉంటుంది. కోపము, విసుగు, కొట్లాటలు, తగాదాలు ఇవి తగ్గుతాయి. So that is most important చేయాల్సిన యాక్టివిటీ అండి. ఒకరినొకరు సపోర్ట్ చేయకోకుండా, కొట్లాడకుండా మనం ఒకరినొకరు సహాయం చేసుకుంటూ వాళ్ళ కష్టాల నష్టాలు మనం సహాయంగా తోడున్నామని ధైర్యం ఉంటే this is helpful instead of fighting with each other. మనము ప్రతిదానికి కొట్లాటకి వెళ్లకుండా ప్రతి ఒక్కరిని ఈ రోజున్న సమాజం ఎలా ఉన్నామంటే ప్రతి ఒక్కరిని అనుమానంతో చూడడం మొదలైంది, ట్రస్ట్ కంటే కూడా. So if you start believing మనం అందరం it's a good people అనుకుని ముందుకెళ్తే చాలా వరకు సొసైటీలో స్ట్రెస్ తగ్గుతుంది. స్ట్రెస్ వల్ల హెడేక్ తగ్గుతాయి, హెడేక్ తగ్గడం వల్ల బీపీ, షుగరు అన్నీ తగ్గుతాయి, నిద్ర పడుతుంది అండ్ ఓవరాల్గా వెల్ బీయింగ్ ఉంటుందండి. ఇది చాలా ఇంపార్టెంట్.